Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. మార్నింగ్ మార్నింగ్ ఈరోజు వీడియో షూట్ చేయడం స్టార్ట్ చేశాను. అసలు ఈ టైంలో స్టార్ట్ చేయను, పిల్లలు వెళ్ళిపోయి అందరూ వెళ్ళిపోయిన తర్వాత యూజువల్లీ బ్లాగ్స్ షూట్ చేస్తుంటా కదా. ఈరోజు ఒక స్పెషాలిటీ ఉంది, అందుకే షూట్ చేస్తున్నాను అనమాట. అదేంటంటే ఈరోజు వీళ్ళకి స్కూల్ కాదు, ఫీల్డ్ ట్రిప్ ఉందన్నమాట. అంటే బయటికి తీసుకెళ్తున్నారు. సో వీళ్ళకి ఫీల్డ్ ట్రిప్ ఉన్న రోజు మామూలుగా అయితే మీకు తెలుసు కదా, ఈ లంచ్ బాక్స్లో పెడతాను నేను వీళ్ళకి క్యారేజెస్ లాగా ఫోర్ ఫోర్ బాక్సెస్ ఉంటాయి. స్నాక్స్, రెండు రకాల కూరలు, అన్నము కలిపేసి ఎగ్ ఇట్లాంటివన్నీ పెట్టేసి ఫోర్ బాక్సెస్ ఇట్లా పెట్టేస్తూ ఉంటాను, ఇద్దరికి ఇందులో పెడుతుంటా. ఇప్పుడు ఫీల్డ్ ట్రిప్ లో ఇలా క్యారేజీలు పట్టుకెళ్ళరంట. చాలా సింపుల్ గా ఏదన్నా కావాలి, ఎందుకంటే బయట కూర్చుని తింటారు కదా, ఫ్రెండ్స్ తోటి వెళ్ళి తినే మజా వేరుంటది కదా. It's not like picnic, field trip అనమాట. Picnics are completely different. Picnic అంటే ఏదైనా రిసార్ట్ కి కానీ, లేకపోతే ఏదైనా వాటర్ యాక్టివిటీస్ ఉన్నదానికి, ఏదైనా గేమ్స్ ఉన్నదానికి తీసుకెళ్తారు. ఇప్పుడు వీళ్ళు వెళ్తుంది శిల్పారామం. శిల్పారామంలో ఏదో ఎగ్జిబిషన్ అట. సో శిల్పారామం వెళ్తున్నారు. ఫీల్డ్ ట్రిప్ అంటే మామూలుగా వాళ్ళకి లంచ్ తీసుకెళ్ళాలి, మామూలు పిక్నిక్ అయితే లంచ్ తీసుకెళ్లరు. సో ఇప్పుడు ఈరోజు స్నాక్స్ కానీ లంచ్ కానీ అన్నీ స్పెషల్గా కావాలంట. సో లంచ్ ఏం చేశానంటే వాళ్ళకి ఇష్టమైనది చూపిస్తాను, ఇప్పుడే ప్యాక్ చేశాను. చపాతీ రోల్స్ విత్ ఆలు, లోపల ఆలు స్టఫింగ్ చేసేసి ఇట్లా రోల్ చేశారు. స్టఫింగ్ అంటే మామూలు కర్రీ చేసేసి ఫ్రై లాగా చేసేసాను, చూపిస్తా. ఇలా కొంచెం థిక్గా ముద్దగా ఆలుని ఫ్రై లాగా చేసేసాను. చేసేసి దానిలో ఈ చపాతీలో ఆలుని పెట్టేసి ఇట్లా రోల్ చేసేసాను అనమాట ఇలాగా. సో that అన్నం కూర ఇట్లా కాకుండా జస్ట్ ఇలా ఒక రోల్ పట్టుకొని ఇలా తినేసేయచ్చు వాళ్ళు. లోపలంతా కర్రీ ఉంది. ఇలా అయితే మనకి తలకాయ నొప్పి ఉండదు. ఒక కర్రీకో బాక్స్, ఇదో బాక్స్. పైగా బ్యాగులు కూడా మార్చేశారు. క్యారేజ్ కాదు కదా, బుక్స్ ఉండవు. సో అందుకని బ్యాగులు కూడా చిన్న బ్యాగులు తీసుకెళ్తున్నారు. సో బాక్సులు కూడా ఇలా అయితే బ్యాగ్లో పెట్టేసుకెళ్ళిపోతారు కదా. సో అలా ఇలా పెట్టా అనమాట ఇద్దరికి ఈరోజు. ఇదిగోండి ఇది ఇంకొక ఆయనది. రెండు రెండు చపాతీ రోల్స్ చేసి పెట్టేసా. చపాతీ చాలా తక్కువ చేస్తుంటాయి, ఎప్పుడు పుల్కాలే చేస్తుంటాయి కదా. సో చపాతీ ఇష్టం, మనము నెయ్యేసి కాల్చి చేస్తాం కదా పెద్దగా. సో చపాతీలు ఇష్టం వీళ్ళకి. సో ఇద్దరికి వాళ్ళ లంచ్ బాక్స్ ఇవ్వరన్నమాట. రోజు ఇంత ఇంత ఆటల్లో పెట్టి పెట్టి ఈరోజు ఇలా ఇస్తుంటే సరిపోద్దా అని డౌట్ వస్తుంది, బట్ సరిపోతుంది ఇది. అండ్ స్నాక్స్ ఏం తీసుకున్నారో తెలుసా, అస్సలు హెల్దీ కాదంట, ఫుల్ జంకే కావాలట మొత్తము. వెళ్ళి నిన్న నైటే వెళ్ళి వాళ్ళ డాడీని తీసుకొని మరీ వెళ్ళి వాళ్ళకి కావాల్సినవన్నీ తెచ్చుకున్నారు. ఇంకా అడ్డమైన అన్ని అంటే లైక్ చిప్స్, బిస్కెట్లు, అవి ఇవి. కూల్ డ్రింక్ మాత్రం కొన్నారు వాళ్ళ డాడీ. సో కూల్ డ్రింక్ బదులు ఏం కొనుక్కున్నారా?
Paper boat.
Paper boat, paper boat జ్యూస్లు, ఇంకా చిప్సా?
అంతే. ఆలు భుజియా,
ఆలు భుజియా అట. ఆలు భుజియా, ఆలు కర్రీ, మళ్ళీ ఆలు చిప్సా? చిప్స్ కొన్నారా?
ఆలు చిప్స్.
చిప్స్, ఆలు చిప్స్, ఆలు భుజియా, పేపర్ బోటు, అవి స్నాక్స్. అవి తిరుగుతూ తిరుగుతూ తింటారట. ఇందులోనేమో చపాతీ విత్ ఆలు. ఎన్ని ఆలులు రా, ఆలు బాలు. బ్యాగులు పెట్టుకో. వేరే బ్యాగులు తీసుకున్నావు కదా, బ్యాగులు కూడా స్కూల్ బ్యాగులు వద్దట, ఎందుకంటే బుక్స్ తక్కువ ఉన్నాయి కదా, అందుకని అదొద్దట.
ఎస్,
చిన్న బ్యాగులు తీసుకున్నాను. చూపిస్తాను ఉండండి, పదండి. ఇదిగోండి ఒక ఆయన ఏమో నా జిమ్ బ్యాగ్ పెట్టుకున్నారు. ఇది నా జిమ్ బ్యాగ్ కదా, దానిలో ఇగో అబ్బా ఏంద్ర ఇంత పెద్ద ప్యాకెట్ తెచ్చుకున్నావా చిప్స్?
అవును, అది ఆఫర్ ఉందని
వారిని ఆఫర్లో ఉందా? ఓరే విన్నారా, ఆఫర్లో ఉందని పెద్ద తెచ్చుకుంటారు. పది రూపాయలు ఇరవై రూపాయలు తెచ్చుకుంటారు చిప్స్ అనుకుంటే యాభై రూపాయలు తెచ్చుకున్నారు. What happened? ఇంకేం తెచ్చుకున్నావు? స్పిల్ అయినాయా? పర్లేదు.
పది రూపాయి యాభై రూపాయలు మమ్మీ అది Buy one get one free.
ఓకే ఇదా? Okay, buy one get one. Okay చూసారు కదా, ఇందులో కూడా నాకే చెప్తున్నాడు బడ్జెట్ అంట, బై వన్ గెట్ వన్ ఆఫర్లో ఉందని అది తెచ్చుకున్నారంట. ఇవేమో ఆలు భుజియా. పేపర్ బోట్ ఎదురా ఫ్రిడ్జ్ లో ఉందా? అబ్బో చిల్ అవడానికి ఫ్రిడ్జ్ లో పెట్టారు ఈ గారు. లంచ్ బాక్స్ ఏది ఇంతకీ? ఆ ఇదిగో ఎక్కడ పెట్టుకున్నారు, ఇదిగోండి లంచ్ బాక్స్. ఇంత బుజ్జి లంచ్ బాక్స్. లంచ్ బాక్స్ కన్నా స్నాక్స్ ప్యాకెట్ ఎక్కువ ఉందిరా, చిప్స్ ప్యాకెట్ ఎంత ఉందా, కానీ అందులో ఉండే ఇన్నే అనుకోండి. ఇది ఒక ఆయన బ్యాగ్. నీ బ్యాగ్ ఏందానా ఏది?
నేను
ఇదిగోండి ఈయన బ్యాగ్ ఏమో ఇది. నువ్వు ఇంట్లో పెట్టేసుకున్నావు చిప్స్. ఇదిగోండి ఇది లంచ్ బాక్స్, చిప్స్ గిప్స్ అన్ని పెట్టుకున్నాడు.
అవును, ఏమైనా
ఆ స్కూల్ బ్యాగ్ తీసే ఇక్కడి నుంచి. స్కూల్ బ్యాగ్లు ఇదిగోండి, పెద్ద పెద్ద స్కూల్ బ్యాగ్లు ఉంటాయి కదా, అవి తీసుకెళ్లకుండా ఇలా చిన్న బ్యాగ్ తీసుకెళ్తాడట, డల్ బ్యాగ్. వాటర్ బాటిల్ పెట్టుకోలేదు ఇంకా, వాటర్ బాటిల్ పెట్టుకో. అది వీళ్ళ బ్యాగ్ల కథ. అండ్ ఇదిగోండి వాళ్ళకి కావాల్సిన డ్రింక్లు. కూల్ డ్రింక్ అయితే వాళ్ళ డాడీ అస్సలు వద్దంటే వద్దంటారు, సో అందుకని పేపర్ బోర్డ్ జ్యూస్లు తెచ్చుకున్నారు. ఇన్ని తెచ్చుకున్నారేంట్రా?
Two two per person.
Two two per person. అబ్బో ఇది కూడా Mixed fruit medley బాబాయ్ స్వింగ్ అంట పేపర్ బోట్.
So two each.
ఇందులో యాపిల్, ఆరెంజ్ అండ్ మ్యాంగో ఉన్నాయా? సరే ఏదో ఒకటి కానీ రెండు రెండా ఇద్దరికి.
Yes.
మరి అవి చల్లగా కావాలని ఫ్రిడ్జ్ లో పెట్టుకున్నారు రాత్రి తప్ప చల్లగా ఉన్నాయిరా. ఇప్పుడు ఇవి చిల్డ్గా తీసుకెళ్తారంట. సరే కానీ పెట్టుకో మరి. చూసారు కదండి మా వాళ్ళ ప్యాకింగ్లు ఫీల్డ్ ట్రిప్ కోసము. మామూలుగా స్కూల్కి వెళ్ళడానికి పొద్దున్నే లేచే టైం కన్నా కూడా ఇంకా ఎర్లీగానే లేచిపోయారు. జనరల్గా నేనేం లేపను వాళ్ళని, వాళ్ళే లెగుస్తారు, వాళ్ళే రెడీ అవుతారు, బ్రష్ చేసుకుంటారు, హాట్ వాటర్ తాగుతారు, స్నానం చేస్తారు, బ్రేక్ఫాస్ట్ రెడీగా ఉంటే తింటారు, బాక్స్ పెడితే వెళ్తారు. కొన్ని కొన్నిసార్లు అయితే నేనే లేట్ లేస్తుంటాను అనమాట. అంటే మనకి ముందు రోజే ప్రిపేర్ చేసుకుంటాం కదా, లైక్ ఇడ్లీ పిండి రెడీగా ఉంది, చట్నీ రెడీగా ఉండి, ఏదైనా ఆకుకూర కట్ చేసి ఉండి, కూరగాయ కట్ చేసి ఉంది అనుకోండి, ఈజీ. ఒక దాని మీద ఇడ్లీ పెట్టేస్తా, ఒక దాని మీద ఆకుకూర పప్పు వేసి, ఒక దాని మీద ఏదైనా కూరగాయ కట్ చేసి ఉంటే ఫ్రై చేసేస్తా. ఈజీగా అయిపోతుంది, గంటలో అయిపోద్ది అనమాట. అప్పుడు నేను ఎర్లీగా లెగవను మరీను. సో అలా ప్రీ ప్లాన్గా ఉన్నప్పుడు ఏంటంటే త్వరగా లెగను అనమాట. అప్పుడు మాత్రం వాళ్ళే లేచి వచ్చి నన్ను లేపుతుంటారు ఒక్కొక్కసారి, మమ్మీ టైం అవుతుంది లేస్తావా అని చెప్పి. ఆ మామూలుగా కొంతమంది పిల్లల్ని మనం స్కూల్కి టైం అవుతుంది లేగు లేగు రెడీకా రెడీకా అని లేపాల్సి ఉంటది కదా, నాది కంప్లీట్లీ డిఫరెంట్ అనమాట. అసలు నేను లేపనే లేపను, వాడే లేస్తారు వాళ్ళిద్దరు, వాళ్ళంతటి వాళ్ళే అంటే అలారం పెట్టుకుంటారులేండి. అండ్ that వాళ్ళ మామయ్య గారి దగ్గరే పడుకుంటారు. సో మామయ్య గారు కూడా పొద్దున్నే లేచే అలవాటు. సో వాళ్ళ ముగ్గురు లేచి వాళ్ళ వాళ్ళ పాటను వాళ్ళు ఫ్రెష్ అయిపోయి రెడీ అయిపోతా ఉంటారు. నా బాధ్యతల్లో నేను అన్ని టైంకి అక్కడ రెడీ చేసి బాక్సులు పెట్టి పంపించడం అండ్ బ్రేక్ఫాస్ట్లు అయ్యి ఇవ్వడమే అనమాట. అండ్ స్కూల్ డేస్లో ఇలా ట్రిప్స్ టూర్స్ వెళ్ళడం అనేది ఖచ్చితంగా లైఫ్లో ఒక గోల్డెన్ మెమరీగా గుర్తుండిపోతుందండి. అందుకని ఎక్కడికి వెళ్ళినా సరే పిక్నిక్కి నన్నంటే ఖచ్చితంగా పంపిస్తా అనమాట. పిక్నిక్కి కానీ ఇట్లాగా ఫీల్డ్ ట్రిప్స్కి కానీ స్కూల్ వాళ్ళు తీసుకెళ్తున్నారు నన్నంటే ఖచ్చితంగా వెళ్ళమంటాను, పంపిస్తాను. ఎందుకంటే మనం ఇప్పుడు పెద్దయ్యాక మనలో చాలా మంది మా స్కూల్ డేస్లో మేము ఇలా పిక్నిక్కి వెళ్ళాము అని ఖచ్చితంగా గుర్తు చేసుకుంటాం. అది మరు మర్చిపోలేనంటే ఒక విషయం లాగా మన లైఫ్లో గుర్తుండిపోతుంది అనమాట, ఎంత పెద్ద అయినా సరే. మన ఫ్యామిలీ మెంబర్స్ లో మీలో ఎవరైనా పిక్నిక్ వెళ్ళారా ఇలాగా స్కూల్ డేస్ లో, అండ్ ఆ స్కూల్ డేస్ లో వెళ్ళిన పిక్నిక్ మూమెంట్ మీ లైఫ్ లో గోల్డెన్ మెమరీగా ఇప్పటికీ గుర్తుందా లేదా అనేది ఖచ్చితంగా కమెంట్ చేసి షేర్ చేసుకోండి. ఒకసారి మీరు కూడా మీ పాత జ్ఞాపకాల్ని, మీ school friends, how do we enjoy అట్లాంటివన్నీ ఒకసారి గుర్తు తెచ్చుకోండి. ఇదివరకంటే ఫొటోస్ అవన్నీ తక్కువ ఉండేవి కాబట్టి మనకు ఆ మెమరీస్ ఏమి అన్ని మన బ్రెయిన్ లోనే ఉంటాయి, ఎక్కడ ఇలాగ soft copies or hard copies లాగా ఉండవు కదా. సో మన బ్రెయిన్ లోని మన మెమరీస్ ని మనమే మళ్ళీ రిఫ్రెష్ చేసుకొని రీకలెక్ట్ చేసుకోవాలి. ఎందుకంటే అవన్నీ గోల్డెన్ మెమరీస్, మళ్ళీ మళ్ళీ అలాంటి రోజులు రానే రావు. వేరే రావచ్చు కానీ అవి మాత్రం మళ్ళీ రావు కదా. సో అట్లాంటి గోల్డెన్ మెమరీస్ ని ఒకసారి మీరందరూ కూడా గుర్తు తెచ్చుకోండి. నేను కూడా ఒకసారి అలాగా ట్రైన్ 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 అన్న టాటాయిస్ కాయిల్ వేసుకొని గతంలోకి వెళ్ళొచ్చాను. మా స్కూల్ డేస్ లో మేము ఎక్కడికి వెళ్ళే వాళ్ళము అని అలాగా గుర్తు తెచ్చుకున్నాం. మేము పిక్నిక్స్కి వెళ్ళే వాళ్ళం కాదు, ఎందుకంటే మీకు తెలుసుగా నేను స్పోర్ట్స్ స్కూల్లో కదా. సో మాకేంటంటే కాంపిటీషన్స్ తీసుకుని వెళ్ళే వాళ్ళు అనమాట. సో కాంపిటీషన్స్కి వెళ్ళి రావడం అవే నాకు ఎక్కువ గుర్తున్నాయి. అందరు అంటే ఫ్రెండ్స్తో కలిసి వెళ్ళడమే కదా, అది కూడా ఎక్కువ ట్రైన్లోనే ట్రావెల్ చేసేవాళ్ళము. సో వేరే వేరే స్టేట్స్కి వెళ్ళి పర్ఫామ్ చేసి రావడం అలానే గుర్తున్నాయి. సో మీకు మీరు పిక్నిక్కి వెళ్ళిన రోజులు, మీ ఫ్రెండ్స్ అట్లా ఒకసారి గుర్తు తెచ్చుకొని మంచిగా ఒక స్మైల్ వేసుకోండి ఫేస్ పైన. లైఫ్లో మనం ఎంత ఎదిగి ఎంత గొప్ప స్థాయికి రీచ్ అయినా సరే మన చైల్డ్హుడ్లో ఉన్న గోల్డెన్ మెమరీస్ మాత్రం ఎప్పుడు ప్రతి ఒక్కరి లైఫ్లోనూ చాలా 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 వాల్యుబుల్గా ఉంటాయి. సో అట్లాంటి గోల్డెన్ మెమరీస్తో ఈరోజు నా డే స్టార్ట్ అయిందనమాట. సో ఈరోజు మార్నింగ్ ఆల్రెడీ లేచి వాటర్ తాగాను, హాట్ వాటర్. ఇప్పుడు అంటే మా బాల్కనీలో శంకుపూల చెట్టు ఉంది, ఆల్రెడీ మీకు షేర్ చేశాను కదా, అందులో బ్లూ టీ తాగుతుంటా కదా, శంకుపూలు పూసినాయి అనమాట. తెలుసుగా మీకు ఇలాగా బ్లూ పీస్ అంటారు ఇది. ఈ చెట్టు కనుక మీకుంటే మంచిగా ఈ పువ్వుల్ని పూసినప్పుడు ఒక నాలుగైదు పువ్వులు అయితే ఒక కప్పు ఒక కప్పు అవుతాయి వాటర్. సో నాలుగైదు పూస్తే హ్యాపీగా మీరు కొద్దిగా ఒక కప్ వాటర్ తీసుకొని మంచిగా బాయిల్ చేస్తే బ్లూ టీ అవుద్ది అనమాట. మార్నింగ్ ఎంటీ స్టమక్తో తీసుకుంటే చాలా మంచిది. నాకైతే ఒక మూడు అయితే అయినాయి ఇక్కడ. సో వాటిని కింద తొడిమలు ఉంటాయి కదా, ఈ తొడిమలు ఆల్రెడీ తీసాను. ఇదిగోండి ఈ తొడిమలు ఉంటాయి కదా, ఆ తొడిమలు తీసేసి ఓన్లీ ఈ ఫ్లవర్ని మాత్రం ఒకసారి వాష్ చేసి ఇలా వాటర్లో వేసేసి వేడి చేసేసుకోవాలి. నేను ఒక్క కప్పే కాబట్టి చిన్న గిన్నెలో కాస్తున్నాను. ఇది వేడైతే మనకి ఆ బ్లూ కలర్ అంతా అందులోకి దిగి వాటర్ కొంచెం బ్లూ కలర్లోకి టర్న్ అవుతాయి అన్నమాట. So which are very very healthy. So పువ్వులు పూస్తే ముందు ఈ గ్రీ ఈ బ్లూ టీ తాగడానికే ప్రిఫర్ చేస్తూ ఉంటాను. సో అదే చేస్తున్నా ఇప్పుడు పొద్దు పొద్దున్నే. రోజు ఆలు కర్రీ చేసేసాను కదా, కొంచెం ముద్దగా, ఎందుకంటే రోల్లో పెడితే పడిపోకుండా ఉండడానికి. అండ్ అలాగే కొంచెం బీరకాయ కర్రీ కూడా చేశాను. ఈరోజు మా కర్రీలన్నీ మీకు ఎర్రెర్రగా కనిపిస్తాయి, ఎందుకంటే పచ్చిమిరపకాయలు ఎక్కువ లేవు, అందుకని కారం వేయాల్సి వచ్చింది. సో ఇదిగోండి ఇది బీరకాయ, ఓన్లీ ఆలు సరిపోదు కదా. సో కొద్దిగా రసం పెట్టేస్తే సరిపోద్ది. ఇదే ఇవాళ లంచ్ అనమాట, బీరకాయ కర్రీ, ఆలు కర్రీ అండ్ రసం, బీట్రూట్ రసం. ఈరోజు బీట్రూట్ రసం రెసిపీ షూట్ చేస్తాను, మీకు కూడా షేర్ చేస్తాను. ఎందుకంటే బీట్రూట్ రసం is my favourite. Beetroot రసం మీకు ఆల్రెడీ తెలుసు, బీట్రూట్ ఎందులో పడితే అందులో వేసేస్తుంటా అని ఇంతకుముందు కూడా షేర్ చేసా. బట్ ఇన్ కేస్ ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళకి హెల్ప్ అవుట్ అవుద్దని మళ్ళీ షేర్ చేస్తా. బీట్రూట్ రసం అంటే మనం టమాటో రసం ఎలా పెట్టుకుంటామో అలాగే పెట్టుకోవడం, బీట్రూట్ కూడా వేస్తాం అనమాట. దానివల్ల మంచి కలర్ వస్తుంది రసానికి అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది అండ్ బాడీకి కూడా ఆబ్వియస్లీ మంచిది. We have to take all colourful food కదా. సో అందుకే ఈరోజు మనం బ్లూ కలర్ తో స్టార్ట్ చేస్తున్నాం మన డైరీ. వా, which is not regular, ఎందుకంటే మనం గ్రీన్స్, రెడ్స్, వైట్స్ ఇట్లాంటివి ఎక్కువ తింటుంటాం. But today I'm starting with blue, blue, blue. అది వేడయ్యాక కప్లో పోసుకొని అప్పుడు చూపిస్తా. సో ఇదిగోండి మన బ్లూ టీ రెడీ. కలర్ఫుల్ గా ఉంది కదా, సూపర్ కలర్ఫుల్ బ్లూ టీ. దీనిలో ఏమీ మిక్స్ చేయలేదు. ఇందులో ఒకవేళ లెమన్ పిండుకున్నాం అనుకోండి, ఇదంతా లావెండర్ కలర్ లోకి అవుద్ది. బట్ I like blue, ఎందుకంటే లెమన్ ఆల్రెడీ ఎలాగో తీసుకుంటూనే ఉంటాము. సో అందుకని I want to have just the blue tea. దీనిలో కావాలనుకుంటే హనీ కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ మనం ఏం యాడ్ చేయం, only blue peas flowers and water అంతే. దాన్ని బాయిల్ చేస్తే ఇలా ఈ కలర్లోకి వస్తుంది. ఒక కప్పుడు తాగితే వేడి నీళ్ళు తాగినట్టే ఉంటుంది, ఒకలాంటి న్యూట్రల్ ఫ్లేవర్లా ఉంటుంది. ఏం ఫ్లేవర్ ఏమి ఉండదు, ఒక న్యూట్రల్ టేస్ట్ అనమాట. జస్ట్ వాటర్కే ఒకలాంటి మైల్డ్ స్మెల్ వస్తూ న్యూట్రల్ టేస్ట్లా ఉంటుంది, which is good. మనం ఇలా కాదు కానీ కూర్చొని ఆరాంగా తాగుదాం పదండి. ఇదిగోండి ఈ చెట్టు ఇయే కోసాను. ఇది శంకుపూల చెట్టు విత్ తులసి చెట్టు, మొత్తం రెండు కలిపి వచ్చేసింది. దానిలోంచే కోసా.
ఇదొక శంకుపూల చెట్టు ఉంది ఇక్కడ పెద్దగా, కానీ దానికి ఒక పువ్వు కూడా పూయట్లేదు. ఆయ్ పట్టుకోకు, ఇది నీ ఫ్లవర్స్తో చేసింది చూడండి, వచ్చి ఇందులో పట్టుకుంటుంది. What a pleasant morning, బాగుంది. ఈ చెట్టు చూసారా, తులసి చెట్టు అలా పై ఫ్లోర్ దాకా వెళ్ళిపోతుంది. అక్కడికి వెళ్ళి అక్కడ కాయలు కాసింది, పైకి ఎక్కి దాటిని. యాక్చువల్గా ఆ కొమ్మలు తెంపితే ఇట్లా గుబురుగా వస్తుంది అంటున్నారు, అందుకే అదే చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఇవన్నీ పొడుగు పొడుగ్గా పెరిగిపోయినాయి. ఇది కూడా అంత పొడుగు పెరిగిపోయింది, పక్కవి కూడా అది కూడా అది కూడా అంత పెద్దగా పెరిగిపోయింది. పొడుగు పొడుగ్గా పెరుగుతున్నాయి తులసి మొక్కలు ఏంటో. పై- అవి కూడా ట్రిమ్ చేయాలి. ఎందుకంత హారం కొట్టుకుంటూ వెళ్తున్నారు? బాగుంది వెదర్, మంచిగా చల్లగా ఆలోస్తూ వేడి వేడి బ్లూ టీ తాగుతూ మొక్కలు చూసుకుంటూ. It's nice. Cut చేస్తే ఇప్పుడు నేను రెడీ అయిపోయాను. ఎందుకంటే నా గెటప్ చూస్తే అర్థమవుతుంది కదా, జిమ్కి వెళ్తున్నా అనమాట ఇప్పుడు. సో ఈవినింగ్ కుదిరేలా లేదు ఈరోజు, సో అందుకని ఇప్పుడే వెళ్ళి కాస్త వర్కౌట్ చేసుకొని వచ్చేద్దాము అని బయలుదేరాను. ఈవినింగ్ చాలా పనులు ఉన్నాయన్నమాట, సో ఇప్పుడు వెళ్తున్నాను. మోస్ట్లీ ఏంటంటే weekly at least three or four times అన్నా జిమ్కి వెళ్ళడానికి, వర్కౌట్ చేయడానికి ట్రై చేస్తున్నా అనమాట. ఎందుకంటే వీక్ అంతా రెగ్యులర్గా వెళ్ళడానికి కుదరదు. అండ్ వీకెండ్స్లో అసలు వెళ్ళను, Saturday Sunday only five days, Monday to Friday వెళ్తూ ఉంటా. అండ్ అందులో కూడా మళ్ళీ ఏవో ఒక పనులు అవి ఇవి వస్తూ ఉంటాయి కదా, సో స్కిప్ అవ్వకుండా అట్లీస్ట్ మినిమం టార్గెట్ పెట్టుకున్నామట, త్రీ టు ఫోర్ టైమ్స్ అన్నా వర్కౌట్ చేయాలి అని చెప్పి. ఈదర్ జుంబాకి వెళ్తుంటా లేదా జిమ్లో అన్న వర్కౌట్ చేస్తుంటా. సో ఇప్పుడైతే జుంబా సెషన్ ఏం లేదు. జుంబాకి ఏంటంటే టైమింగ్స్ ఉంటాయి అనమాట. ఆ టైమింగ్లో మనకి స్లాట్ దొరికితేనే వెళ్ళగలం, స్లాట్ దొరకకపోతే వెళ్ళలేము. సో అందుకని ఇప్పుడు జిమ్కి వెళ్తున్నా అనమాట morning. Hello, I'm back from gym వచ్చేసా. జిమ్లో షూట్ చేద్దాం అనుకున్నాను యాక్చువల్లీ, బట్ కొంచెం క్రౌడ్ ఉన్నారన్నమాట. అంటే ఎవరినైనా ఉన్నప్పుడు షూట్ చేస్తే అంత బాగోదు కదా, సో అందుకని అంత కన్వీనియంట్గా లేదు అని షూట్ చేయలేదు. బట్ జిమ్కే వెళ్ళి వర్కౌట్ చేసుకోవాలని ఏం లేదండి, హ్యాపీగా ఇంట్లో కూడా వర్కౌట్ చేయొచ్చు. అసలు వర్కౌట్ అనే కాదు, ఫిజికల్ యాక్టివిటీ ఉండాలి. జిమ్కి వెళ్ళే మెయిన్ రీజన్ ఏంటి నాకు అని అంటే, నేను ఎప్పుడు చెప్తుంటా కదా, నేను వెయిట్ తగ్గిపోవడానికో లేకపోతే కండలు పెంచడానికో కాదు, జస్ట్ ఫిజికల్ యాక్టివిటీ ఉండడం కోసం, నా ఫిట్నెస్ మెయింటైన్ చేయడం కోసం. ఏజ్ పెరిగే కొద్దీ మన బాడీలో ఫిట్నెస్ లెవెల్స్ తగ్గిపోతాయి, మన మజిల్ లాస్ అవుతూ ఉంటాము, ఇంక ఇవన్నీ కామన్, అది ఏజింగ్ ప్రాసెస్లో న్యాచురల్. కాకపోతే మనం ఫిజికల్గా ఎప్పుడైతే యాక్టివ్గా ఉంటూ ఉంటామో మనం త్వరగా అలసిపోయి, ఇప్పుడు ఫిఫ్టీ ఇయర్స్ రాగానే కూర్చొని కింద కూర్చొని లేవడానికి కష్టం అవుతుంది, లేకపోతే కొద్దిగా నడవగానే ఆయాసం వస్తుంది, ఇట్లాంటివన్నీ మనం ఫేస్ చేస్తూ ఉంటాం. సో అట్లాంటివన్నీ రాకూడదు, ఉండ రాకుండా ఉండాలి అని అంటే మనం ఫిజికల్గా కొంచెం యాక్టివ్గా ఉండాలి. ఇలాగ మనం ఏదో వెయిట్స్ లిఫ్ట్ చేయక్కర్లేదు, ఆర్ ఇంకేదేదో చేసేయక్కర్లేదు, జిమ్లో జాయిన్ అయ్యి డబ్బులు కట్టే చేయాలని కూడా ఏం లేదు. మీరు హ్యాపీగా రోజు ఈవినింగ్ వాకింగ్, ఫ్రెండ్స్తో వాకింగ్ చేసుకోవచ్చు, ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ, whenever it is possible walking చేసుకోవచ్చు, మైల్డ్ స్ట్రెచెస్ చేసుకోవచ్చు, మైల్డ్గా కొంచెం అంటే మరీ ఇది చలికాలం కదా, చలికాలంలో బాడీ కొంచెం రిజిడ్గా ఉంటుంది, అంటే మజిల్స్ అన్ని కూడా కొంచెం ఇట్లా రిజిడ్గా ఉంటాయి అనమాట. సో అట్లా కాకుండా కొంచెం వాటిని రిలాక్స్ చేయొచ్చు. మనకి ఎప్పుడైతే వాకింగ్ కానీ జాగింగ్ కానీ కొంచెం ఇలా ఫిజికల్ యాక్టివిటీ చేస్తామో మన బాడీ కూడా వార్మప్ అవుతుంది కదా. సో కొంచెం వేడయ్యి మజిల్స్ అన్ని కూడా రిలాక్స్ అవుతాయి. సో మీ లైఫ్లో ఫిజికల్ యాక్టివిటీ ఏం పెట్టుకున్నారు ఏంటి అన్నది చూసుకోండి. మనకి ఎలా కొత్త సంవత్సరం రాబోతుంది కదా, నేను కూడా ఈ ఇయర్లోనే కదా జాయిన్ అయ్యాను, లాస్ట్ ఇయర్ డిసెంబర్లో జాయిన్ అయ్యాను న్యూ ఇయర్ రెజల్యూషన్ అని చెప్పి. ఎందుకంటే నేను ఇంతకు ముందు కిందే వాకింగ్ చేసేదాన్ని, బట్ ఇప్పుడు నాకు టైం అంటే నా అంతటి నేను టైం తీసుకోలేకపోతున్నాను, విడిగా నాకు వేరే పనులు ఉన్నాయి ఆ పనులు చేసుకుందాంలే అని నేను స్కిప్ ఓవర్ చేసేస్తున్నాను. సో అలా కాకుండా మనం డబ్బులు కట్టాము కూడా అయ్యో ఒక డబ్బులు కట్టాం అనవసరంగా డబ్బులు వేస్ట్ అయిపోతున్నాయి అని అన్నా వెళ్తాం కదా. సో అట్లా జాయిన్ అయ్యాను అనమాట. I just want to push myself to be active physically అని చెప్పి నేను జిమ్లో జాయిన్ అయ్యా. ఇప్పుడు ఎలా అంటే I got addicted అని చెప్పొచ్చు. ఆబ్వియస్లీ నేను కొంచెం యాక్టివ్గా ఉండడానికి ఎక్కువ ప్రిఫర్ చేస్తుంటా. సో ఇప్పుడు నేను ఇంకా వర్కౌట్ చేసి వస్తే I feel more energetic అనమాట. ఇంకా మైండ్ అండ్ ఫిజికల్గా రెండింటిగా కూడా నేను యాక్టివ్గా ఉంటాను. సో అందుకే ఖచ్చితంగా వెళ్తూ ఉంటాను అనమాట. సో మీరు కూడా ఏదో ఒక ఫిజికల్ యాక్టివిటీ పెట్టుకోవడానికి అయితే డెఫినెట్గా ట్రై చేయండి. న్యూ ఇయర్ వస్తుంది కాబట్టి మేక్ ఎ రెజల్యూషన్, అంటే ఏదో ఒక రీజన్తో అన్న చేసుకుంటారని చెప్తున్నా అనమాట. న్యూ ఇయర్ వస్తుంది కాబట్టి న్యూ ఇయర్ కన్నా ముందే make a resolution, start working on your body. ఎందుకంటే we have only one body to live, right? మనం ఫిజికల్గా హెల్దీగా ఉన్నప్పుడు మన మైండ్ కూడా హెల్దీగా పనిచేస్తుంది, రైట్? సో అందుకనే ఏదో ఒక ఫిజికల్ యాక్టివిటీ చేయండి. Walking, minimum walking is must and should for everyone. ఆడ మగ తేడా లేకుండా అందరూ చేయాల్సిన విషయం అనమాట. సో నేను ఇలాగే మాట్లాడుతుంటే మిగతా పనులన్నీ చెట్టుకు వెళ్ళిపోతాయి. So let's freshen up and మన పనులు మనం కానిచ్చేద్దాం. Okay, bye. And ఈరోజు లంచ్ విషయానికి వచ్చేస్తే ఇదిగోండి, ఇది మునగాకు కారపొడి. మునగాకును మన డైట్లో తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఇది యాక్చువల్గా చేశాను కానీ దాని రెసిపీ షూట్ చేయలేదు, నెక్స్ట్ టైం షూట్ చేస్తానులేండి. అండ్ ఈరోజు ఆలు కర్రీ చేశాను అన్నాను కదా, ఆలు కర్రీ, బీరకాయ curry, boiled egg, rice with నెయ్యి. నెయ్యి కూడా వేసుకుంటా అనమాట ఖచ్చితంగా. ముందు కర్రీస్తో తినేసి లాస్ట్లో కొంచెం రసం వేసుకుంటా. ఇది నా లంచ్ అనమాట ఈరోజు. అండ్ మాది వైట్ రైస్ కాదండి, హ్యాండ్ పౌండ్ రైస్. అందుకే మరీ తెల్లగా ఉండదు, మరీ బ్రౌన్ రైస్ కాదు కాబట్టి మరీ బ్రౌన్ గాను ఉండదు, ఇలా ఉంటుంది మీడియంగా. ఆల్రెడీ చాలాసార్లు షేర్ చేశాను మీకు, మళ్ళీ ఇంకొకసారి ఎప్పుడైనా క్లియర్గా షేర్ చేస్తానులేండి. సో అదండి ఇవాళ నా వీడియో. ఇవాళ వీడియోలో అయితే నా ప్లజెంట్ మార్నింగ్ రొటీన్ మీతో షేర్ చేసుకున్నాను, మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. So that's it for today friends. See you all in another video. Till then take care and bye.